జై శ్రీరామ్. మనందరికీ తెలుసు ఏఐ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది. ఏఐ ఈ ట్రెండ్లో ఉన్న ఏఐ మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనం ఎలా లాగిన్ అవ్వాలి, మనం ఎలా నేర్చుకోవాలి, మనం ఎలా చేయాలి. ఇందులో నేర్చుకోవడానికి పెద్దగా ఏం లేదు, జస్ట్ లాగిన్ అవ్వడం వస్తే మనకు వచ్చేసినట్టే. అయితే ఏఐలో మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే ChatGPT. ఈ ChatGPT కోసమే నేను చెప్తా, ఎందుకంటే ఈ ChatGPTలో ఫస్ట్ ChatGPT కోసం చెప్తా, తర్వాత జెమినీ ఏఐ అవన్నీ కూడా చెప్తా. ఈ ChatGPT ఎలా ఉపయోగపడుతుంది మానవాళికి, అంటే మనిషికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు క్లాసు. ఈ క్లాస్లో ChatGPTలో మనం ఏం అడగొచ్చు? మన హెల్త్ బాగాలేదనుకోండి అడగొచ్చు, మన స్కిన్ మీద ఏదైనా ర్యాషెస్ వచ్చాయనుకోండి దానికి ఒక ఫోటో తీసి దీని సొల్యూషన్ ఏంటంటే చెప్తుంది. అలాగే మన ఇంటి దగ్గర ట్యాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, ఆ ట్యాబ్లెట్స్ ఏ విధంగా ఉపయోగపడితే దేనికి వాడచ్చు అంటే, మనం చాలా రోజుల కింద ట్యాబ్లెట్స్ కొని ఉంటాం, అవి ఎలా వాడాలో తెలియదు కదా. తనకు అడిగామనుకోండి ఈ ట్యాబ్లెట్స్ దేనికి ఉపయోగపడతాయి, జ్వరానికే, దగ్గుకే, జలుబుకే, నరాల బలహీనతగా, దేనికి అనేది మనం అడిగితే మనకు క్లియర్గా ఆన్సర్ చేస్తుంది. అలాగే మనం తినే ఫుడ్ ఉంది కదా, ఆ ఫుడ్ కూడా ఏంటి ఒక ఫోటో తీసి తనకు పెట్టామనుకోండి, ఆ ఫోటోలో ఎంత క్యాలరీస్ ఉన్నాయి, తినొచ్చా తినకూడదా, దానివల్ల మన హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని కూడా క్లియర్గా చెప్తుంది. సో ఇదే విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అని అయితే ChatGPT ఉంది. అయితే ChatGPTతో షేర్ చేసుకోకూడదు ఏంటి, మన పర్సనల్ లైఫ్. అంటే మన పర్సనల్ లైఫ్ని మాత్రం ChatGPTతో అంత వేగంగా షేర్ చేసుకోకండి, అది ఎప్పటికైనా ప్రమాదకరమే. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పర్సనల్ డేటా మాత్రం ChatGPTతో షేర్ చేసుకోవద్దు. మీ ఫొటోస్ కూడా షేర్ చేసుకునేటప్పుడు అమ్మాయిలైతే 1కి 10 సార్లు ఆలోచించండి. ఎప్పటికైనా రిస్క్ ఉండొచ్చు, ఉంది అని చెప్పట్లే, ఉండొచ్చు. ChatGPT means every data కూడా తను సేవ్ చేసుకొని తన దగ్గర భద్రంగా ఉంచుకుంటుంది. ఇన్ కేస్ ఎవరైనా దొంగలు ఎలా దొంగలాడాలి అని అడిగారు అనుకోండి, ChatGPT చెప్పదు. కానీ మీరు క్వశ్చన్ అడిగారు కదా, ఆ క్వశ్చన్ని మాత్రం తను సేవ్ చేసుకుని ఉంచుకుంటుంది. నాకు పలానా అతను ఈ క్వశ్చన్ అడిగాడు, అయితే ఎవరు అనేది తను ఎలా ఐడెంటిఫై చేస్తుంది అనేది మీరు అందరూ అనుకుంటున్నారు. మన ఐపీ అడ్రస్ త్రూలో మనం ఎవరమో ఏంటో ఎక్కడో లొకేషన్ అన్నీ కూడా తన దగ్గర ఉంటాయి. సో మీరు క్వశ్చన్స్ అడిగేటప్పుడు వ్యాలిడ్ క్వశ్చన్స్, మంచి క్వశ్చన్స్ మాత్రమే అడగండి. బాంబులు ఎలా తయారు చేయాలి, ఎలా మర్డర్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్లు అడిగితే తను ఎటువంటి పరిస్థితుల్లో కూడా అటువంటి వాటికి రిప్లై ఇవ్వనే ఇవ్వదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు అవసరమైన క్వశ్చన్లు అడగండి, ఇది నా సలహా. ఓకే, ఇప్పుడు మనం ChatGPTలో ఎలా లాగిన్ అవ్వాలి, దానికి ఎలా క్వశ్చన్స్ అడగాలి, మొబైల్లో అయితే ఎలా, క్రోమ్లో అయితే ఎలా అనేది చెప్తాను. సో ఇప్పుడు నేను మొబైల్లోనే క్రోమ్ ఓపెన్ చేసి మీకు చెప్తున్నా. డెస్క్టాప్లో అయినా సరే సేమ్ క్రోమ్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ChatGPT అని టైప్ చేస్తారు. టైప్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ అవుతారు మీ జీమెయిల్తో. లాగిన్ అయ్యి క్వశ్చన్స్ అడగొచ్చు. నేను ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ ఇది ChatGPT introduction మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ క్లాసెస్ అనేవి తీసుకెళ్తాను. నెక్స్ట్ క్లాసెస్ తీసుకెళ్ళి దీనిలో ఫోటోగ్రాఫర్స్ ఏ విధంగా వాడుకోవాలో కూడా చెప్తాను. ప్రతి ఫోటోగ్రాఫర్ కూడా తనకి ఏ వీడియోస్ జనరేట్ చేయడానికి ప్రాంప్ట్లు కావాలి కదా, ఆ ప్రాంప్ట్లు ChatGPT నుండి ఈజీగా మీరు సంపాదించవచ్చు. సో అవి ఎలా సంపాదించాలి, ఎలా అడగాలి అనేది కూడా క్లాసెస్ నేను చేస్తాను. కంపల్సరీ మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అవకాశం ఉంటే షేర్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. Okay, let's go to class. Okay, first మీరు మొబైల్లో అయితే ఎలా లాగిన్ అవ్వాలి, మొబైల్లో అయితే ఎలా లాగిన్ అవ్వాలి అనేది చెప్తాను. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి జస్ట్ ChatGPT అని టైప్ చేయండి. మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళి ChatGPT అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు టాప్లో ఈ ఐకాన్లో కనబడుతుంది కదా, ఆ ఐకాన్లో ChatGPT open అవుతుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అది లాగిన్ అడుగుతుంది. ఒకసారి వెయిట్ చేయండి. ఓకే, ఓపెన్ కొడుతున్నాం. ఓపెన్ కొట్టాక కంటిన్యూ కొట్టాక మీద సైన్ అప్ ఉంది కదా, సైన్ అప్ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ విత్ గూగుల్, మీ దగ్గర ఉన్న జీమెయిల్ ఐడితో లాగిన్ కావచ్చు. మీ దగ్గర ఏ మెయిల్ ఐడి ఉంటే ఆ మెయిల్ ఐడితో లాగిన్ కావచ్చు. ఆ మెయిల్ ఐడి మీద క్లిక్ చేయండి. అంతే, సింపుల్. ChatGPTతో లాగిన్ అయిపోయాం. లాగిన్ అయ్యాక చాలామంది టైప్ చేయగలరు, చాలామంది టైప్ చేయలేరు ఇంగ్లీష్ని. అలాంటి వాళ్ళ కోసం ఈ చివర ఉన్నటువంటి ఈ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. While using the app click చేస్తే చూడండి, డన్ కొట్టండి. ఇప్పుడు ఆ వైట్ బ్లూ అయ్యేవారు కాదండి, అయింది కదా. ఇప్పుడు మీ క్వశ్చన్ తనకి అడగండి, నేను అడిగినట్టు.
నా పేరు నరేష్, నేను ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడుతున్నా. నాకు ఏ క్వశ్చన్కైనా ఆన్సర్ తెలుగులో ఇస్తావని మరీ మరీ కోరుతున్నాను.
ఓకే, మీరు తనకి ఏదైనా సరే ఫస్ట్ పరిచయం చేసుకోవచ్చు, చేసుకోకుండా చేయొచ్చు. సో పరిచయం చేసుకునేటప్పుడు మీరు తనకి క్లియర్గా చెప్పండి, నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, నాకు తెలుగు వచ్చు అంటే మీకు ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్ యూజ్ చేసుకోవచ్చు. నాకు సమాధానం తెలుగులో చెప్పు అని చెప్పారనుకోండి, మీరు అడిగే క్వశ్చన్ విని తన ఆన్సర్ కూడా తెలుగులోనే చెప్తుంది. కావాలంటే ఒకసారి మీ మొబైల్లో ట్రై చేయండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా కూడా నాకు అడగచ్చు, నేను హెల్ప్ చేస్తాను, నో ప్రాబ్లం. ఓకే, అదేవిధంగా ఇప్పుడు మొబైల్ యాప్లో మనం లాగిన్ అయ్యాం. మొబైల్ యాప్లో లాగిన్ అయ్యాం. లాగిన్ అయ్యి క్వశ్చన్ని డైరెక్ట్గా మన మౌత్తో అడిగి చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ మౌత్తో అడగడమే కాకుండా ఇక్కడ టైప్ చేసి కూడా చెప్పొచ్చు. ఇక్కడ టైప్ చేసి కూడా మనం చెప్పొచ్చు. అయితే మనం ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోకుండా డైరెక్ట్గా క్రోమ్లో కూడా మనం లాగిన్ అవ్వచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. యాక్చువల్లీ మీ క్రోమ్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మీ క్రోమ్ ఓపెన్ చేశారు కదా, ఓపెన్ చేసి సేమ్ ChatGPT అనే దాన్ని టైప్ చేయండి. మీద అఫీషియల్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేమ్ ఇందాకలాగే లాగిన్ అడుగుద్ది. అక్కడ సైన్ అప్, ఇక్కడ లాగిన్. లాగిన్ అవుతున్నారు. లాగిన్ అయ్యేటప్పుడు యథావిధిగా గూగుల్ అకౌంట్ మనం ఇచ్చుకుంటాం. Continue with Google. Google account ఇచ్చుకున్నాక మనం ChatGPTలోకి ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిన తర్వాతను హ్యాపీగా హాయ్, my name Naresh, నా పేరు నరేష్ అని ఇస్తున్నా. నాకు ఏదైనా తెలుగులోనే చెప్పు, తెలుగు ఫాంట్తోనే చెప్పు అని రాస్తున్నా. ఓకే, అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు తను నాకు ఆన్సర్ కూడా తెలుగులోనే ఇస్తుంది, తెలుగు ఫాంట్ మనం తెలుగులో చదువుకునే విధంగా ఇస్తుంది. సో దీన్ని బట్టి మనకి ఇంగ్లీష్ ఖచ్చితంగా రావాలి అని ఎటువంటి రూల్ ఇక్కడ లేదు. హ్యాపీగా ChatGPT ప్రతిదీ కూడా షేర్ చేసుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, మీ ప్రైవసీ మాత్రం షేర్ చేసుకోవద్దు. మీ ప్రైవసీని మాత్రం ChatGPTతో షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే ప్రతిదీ కూడా తను సేవ్ చేసుకొని ఉంచుకుంటుంది. ఓకే, సో ఈ ChatGPTలో చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఒక ట్యాబ్లెట్కి ఫోటో తీశాను. నేను ఒక ట్యాబ్లెట్కి ఫోటో తీసి నేను ChatGPTకి ఇస్తున్నా. చూడండి, నేను ఒక ట్యాబ్లెట్ తీసుకొని అక్కడ క్లిక్ చేసి ఫోటో, ఓకే, ఆ ట్యాబ్లెట్ ఫోటో మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి సింపుల్గా తనకు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏంటి, ఈ ట్యాబ్లెట్ ఎలా ఉపయోగపడుద్ది, దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అన్న క్వశ్చన్ మాత్రమే అడుగుతాను. తను ఎలా ఆన్సర్ ఇస్తుందో మీరే చూడండి. ఇక్కడ నేను ఇచ్చిన తర్వాతను ఈ పై ఆరో మీద క్లిక్ చేశాను. క్లిక్ చేశాక అప్పుడు మనకు తన ఆన్సర్ రెడీ చేస్తుంది. మీరు చూపించిన సో అండ్ ట్యాబ్లెట్ ఈ ప్రధానంగా దీనికి చెందినవి, అవన్నీ నేను చదవచ్చో చదవకూడదో తెలియదు యూట్యూబ్లో, కాబట్టి అవి చదవట్లేదు. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, అవి ఎలా వాడాలి, ఎందుకు వాడాలి, ఎందుకు వాడకూడదు, అవి వాడితే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇంత క్లియర్గా మనకిస్తుంది. ఇది ChatGPT. అయితే ఈ ChatGPT కేవలం దీనికి మాత్రమే ఉపయోగపడుతుందా అంటే, మీరు భోజనం చేస్తున్నారు, ఉదయం బ్రేక్ఫాస్ట్ మీల్స్ తీసుకున్నారు అనుకోండి, ఆ మీల్స్కి ఫోటో కొట్టండి. ఫోటో కొట్టి ChatGPTకి అప్లోడ్ చేసి దీనిలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయని అడగండి. అది తినొచ్చా తినకూడదా అని అడగండి. క్లియర్గా మీకు రిప్లై ఇస్తుంది. ఓకే, ప్రతి ఒక్క దానికి కూడా మనకి ChatGPT అనేది రిప్లై ఇస్తుంది. మన లైఫ్లో చాలా యూజ్ఫుల్ అవుతుంది. బట్ ఏఐతో జాగ్రత్త, మీ పర్సనల్ డేటా మాత్రం షేర్ చేసుకోవద్దు. పర్సనల్ ఇన్ఫర్మేషన్, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, చాలా బాధలో ఉన్నాను అని ఒక మెసేజ్ పెట్టండి, దానికి రిప్లై ఇస్తుంది. బాబు నువ్వు ఎలా ఉండాలి, అప్పుడు ఏం చేయాలని రిప్లై ఇస్తుంది. అండ్ అలా అని చెప్పి ప్రతిదీ కూడా తను సేవ్ చేసుకుంటుంది. మనం టైప్ చేసే ప్రతి వర్డ్, మాట్లాడే ప్రతి వర్డ్ కూడా తను సేవ్ చేసుకుంటుంది. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు పర్సనల్ డేటా షేర్ చేసుకోకండి. ఇంపార్టెంట్ డేటా అయితేనే తనతో షేర్ చేసుకోండి. ఓకే, ఇలా ట్యాబ్లెట్స్ కోసం అడగడం, ఫుడ్ కోసం అడగటం, మన ఇంట్లో డిజైన్ మార్చమని అడగటం, ఇలాంటివన్నీ మనం చేయొచ్చు. అయితే దీనిలో ఫోటోగ్రాఫర్స్కి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఫోటోగ్రాఫర్స్కి ప్రాంప్ట్లు కూడా రాసిస్తుంది. ఫోటోగ్రాఫర్స్కి ప్రాంప్ట్లు కూడా రాసిస్తుంది. దానికోసం కూడా క్లాస్ చేస్తాను. సో ప్రజెంట్ ఈరోజు వచ్చేసరికి ఏఐ ఇంట్రడక్షన్ మాత్రమే, అంటే ఏఐ మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే అనేది మాత్రమే. ఏఐలో ఎలా లాగిన్ అవ్వాలి, ఏఐ మీన్స్ ChatGPTలో ఎలా లాగిన్ అవ్వాలి అంటే దానికి ఎలా క్వశ్చన్లు అడగాలి అనేది మాత్రమే ఇప్పుడు నేను చెప్పాను. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ChatGPT with Gemini AI దానికోసం కూడా చెప్తాను. క్లియర్గా మీకు డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో my dear friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో చేయండి. మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను రోజు రోజు పాస్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you for watching.